హ్మ్.
వాస్తవంగా పేదల పక్షాన నిలబడాలి అనుకుంటే ప్రభుత్వం ఇమ్మీడియట్గా దీనికి రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఏంటి, పద్నాలుగు వేల కోట్ల రూపాయల దాకా క్యాష్ ఉంది, మేము కడతామని కదా మొన్న ఎన్నికల సంఘం దగ్గర అప్రూవల్ తీసుకుంది.
హ్మ్. హ్మ్. ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి అంట కదా! ఈ బకాయిలున్నవి. హ్మ్.
అదే వాళ్ళు నేను చెప్పాను కదా, ఇదివరకు అయితే కనుక ఆరు నెలలకు మూడు నెలలకు ఉంటే అది తప్పు పట్టారు.
హ్మ్. ఇరవై రెండు, ఇరవై మూడు. హ్మ్.
అప్పట్లో ఆరు నెలల బకాయిలు కూడా తీర్చారు.
అవును.
చంద్రబాబు నాటి ఆరు నెలల బకాయిలు తీర్చారు jagan వచ్చాక.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరూ సంతోషపడ్డారు, jagan సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నాడు అని.
హ్మ్.
తర్వాత రెండేళ్ల నుంచి మాత్రం బాగా హింసిస్తున్నారు.
హ్మ్.
హాస్పిటల్లో చెప్పడం అయితే రెండేళ్ల నుంచి తీవ్రంగా హింసిస్తున్నారు.
హ్మ్.
ఇవ్వకపోగా అప్పుడు ఒక యాభై, అప్పుడు ఒక నలభై అట్లా వేస్తూ ఉన్నారనమాట.
హ్మ్.
దాని కారణంగా ఎదురవుతుంది. ఇప్పుడు దానివల్ల పేదలు సఫర్ అవుతారు. ఇప్పుడు పేదలకి ఆ ట్రీట్మెంట్ చెయ్యరు, లేదా ఏం చేస్తారు, వెళ్ళిపోమ్మంటారు.
అవును. హ్మ్. అంతే.
మేమేం చేయలేమయ్యా వెళ్ళిపోమ్మంటారు, క్లోజ్ అంటారు.
ఆరోగ్యశ్రీ క్లోజ్ అంటారు. అవును. హ్మ్.
మరి అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఎక్కడికి పోవాలా అంటే మళ్ళీ వెళ్ళాలి.
గవర్నమెంట్ హాస్పిటల్‌కెళ్ళాలి. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా అంతమందికి ఎక్కడ చేస్తారు ట్రీట్మెంటు?
అదే గదా! హ్మ్.
సమస్య అది.
హ్మ్. అంటే ఆల్టర్‌నేటివ్ అయితే ఇప్పుడేం ప్రభుత్వం చూపించదా వీళ్ళకి పేషెంట్‌లకి?
అంటే వాస్తవంగా నేను అనుకోవడం అయితే మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇట్లాగే ఇప్పుడు ఇంతకుముందు కూడా ఐదు సార్లు ఆరు సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన టైంలో వీళ్ళు ఆరోగ్యశ్రీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడటం, ప్రభుత్వంతో మాట్లాడితే వంద కోట్లు రెండు వందల కోట్లు రిలీజ్ చేయడం, దాన్ని తలకు ఒక ఐదు కోట్లు అట్లా డిస్ట్రిబ్యూట్ చేయడం, మళ్ళీ చేసుకుంటూ వెళ్ళారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మేబీ గట్టి ప్రెషర్ చేస్తుంటారు, ఎందుకంటే ఎలక్షన్ కూడా అయిపోయింది కదా.
హ్మ్.
ఎలక్షన్ ముందు వీళ్ళేం బ్లాక్మెయిల్ చేయలే ప్రభుత్వాన్ని.
అవును. హ్మ్.
ఎలక్షన్ ముందు ఆపేసి ఉంటే jagan బ్లాక్మెయిల్ చేయడం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఎలక్షన్ అయిపోయాక మాట్లాడుతున్నారు కాబట్టి ఈ టైంలో పాత బిల్లులన్నీ క్లియర్ చేస్తున్నారు కదా, మా బిల్లులు కూడా క్లియర్ చేయండి అని ఒత్తిడి చేయడం తప్పులేదు ఆ విషయంలో.
హ్మ్. హ్మ్. అయితే ఈ దీనికి ఆరోగ్యశ్రీ కింద ఉన్న కొన్ని డిసీజ్‌లు ఏవైతే ఉన్నాయో, ఆ చికిత్సలకు సంబంధించిన ప్యాకేజీలు పెంచాలని కూడా ఈళ్ళు ఎప్పటినుంచో.